The thought of this Excellency Award is from his mind. He is none other than our director, Konda Narendra Garu. We give him a big round of applause. I requested sir to address the audience.
సభకు విచ్చేసిన శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి నమస్కారం. ఈ వాల్యుబుల్ టైం ఇక్కడికి వచ్చి ఇక్కడ మాతో స్పెండ్ చేసినందుకు డాక్టర్ హరిప్రసాద్ గారు, డాక్టర్ రమణ గారు ముఖ్య పాత్ర పోషించిన ఈ మీటింగ్ పెట్టడంలో, ఆర్గనైజ్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన రమణ గారికి, వైస్ ఛాన్సలర్ అప్పారావు గారికి, ఎస్వి యూనివర్సిటీ రిజిస్ట్రార్ భూపతి నాయుడు గారికి, మా CEO అయిన ప్రైమ్ 9 ఛానల్ వారికి, సభకు ఇచ్చేసిన పెద్దలకు అందరికీ సుస్వాగతం, నా నమస్కారాలు. 2018 6 ఏళ్ల క్రితం మేము రఘువీర్, మా చైర్మన్ అయిన రఘువీర్ గారి ఆధ్వర్యంలో ఈ ఛానల్, ఈ ప్రైమ్ టైం, ఈ ప్రైమ్ 9 టీవీ స్థాపించడం జరిగింది. ఈ స్థాపించడంలో కొన్ని ముఖ్య ఉద్దేశాలు ఏమంటే, సమాజానికి సేవ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ టీవీ ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బాధ్యతగా, అందులో బాధ్యతగా మన సమాజంలో మనలో నైపుణ్యం ఉన్నవాళ్లకు సేవ చేస్తున్న సంస్థలకు, సేవ చేస్తున్న ఇండివిజువల్స్కు, వివిధ రంగాల్లో అత్యున్నతమైన స్థానం పొందిన వారికి, కష్టపడి పనిచేస్తున్న వారికి, వారి కష్టాన్ని, వారి కష్ట ఫలితాలను రికగ్నైజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈనాడు ఈ ఎక్సలెన్సీ అవార్డ్స్ను మేము స్థాపించడం జరిగింది. ఎప్పుడైతే మనల్ని మనము అభినందించుకుంటూ మనలో మన ఉన్న వారిని ఉన్నత స్థానానికి పైకి తీసుకుంటూ వెళ్తే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఒక ఇంటర్నేషనల్ స్టేజ్ పైన కూడా మనము రాణించగలం. అది మా ముఖ్య ఉద్దేశం. ఇలాంటి సభలు, ఇలాంటి అవార్డ్స్ ప్రతి జిల్లాలోనూ మేము ఆర్గనైజ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు అడుగులేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనము చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అయిన ప్రాంతాల్లో ఉన్న వారిని ఇక్కడ రికగ్నైజ్ చేయడం జరుగుతోంది. అలాగే అన్ని జిల్లాల్లోనూ ఇలాంటి సభలు నిర్వహిస్తాం. తద్వారా ప్రతి సంవత్సరము ఆంధ్ర రాష్ట్రం తరపున ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ అన్ని జిల్లాల నుంచి ఉన్న వాళ్ళందరినీ పైకి తీసుకెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటి సభలు నిర్వహించి అవార్డ్స్ నిర్వహించాలనే ఉద్దేశంతో ఇది మొట్టమొదటి సభ ఇక్కడ మన తిరుపతిలో జరగడం, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరగడం చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన అవార్డ్స్ అందరికీ కూడా congratulations to all of you. Different ఫీల్డ్స్లో మీరున్నారు, in education, in lot of arts, handicrafts. We talk lot about organic farming, organic వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి కూడా చాలా ఇక్కడ మాట్లాడడం జరిగింది. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ప్రకృతి పరంగా, ప్రకృతి విధానంగా వ్యవసాయం చేయాలి అనే ఒక ఆలోచనతో మా ప్రాంతంలో కూడా ఆర్గానిక్ తర్వాత ఆర్గానిక్ లేదా ప్రకృతి వైద్యంలో ఏ విధంగా రైతులు ఏ విధంగా సేద్యం చేయాలి అని ఒక కొన్ని ట్రైనింగ్ క్యాంప్స్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కొత్త పద్ధతులు ఏం కాదు. ఒక 40-50 ఏళ్ల క్రితం మనం చేస్తున్నదంతా ఆర్గానిక్గానే పండిస్తున్నాం. ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించే మనము చేస్తా ఉన్నాం, అన్నీ పండించుకుంటా ఉన్నాం. కాకపోతే ఆ పద్ధతులన్నీ ఇప్పుడు మర్చిపోయాము. ఒక ఇప్పుడు రైతు వయసు చూసినారంటే ఒక 35-40 ఏళ్ళు ఉన్నవాళ్ళు ఉన్న రైతులు చాలా మటుకు ఎక్కువ ఉంటారు. 80-90% వచ్చి 35-40 సంవత్సరాలు ఉన్న వయసులో ఉన్న వ్యక్తులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వీళ్లకు ఆ పాత పద్ధతులు ఏంటివి అనేది మర్చిపోయారు. సో ఆ పద్ధతులన్నీ మళ్ళీ నేర్చుకుంటేనే మనము ఒక రైతు మనుగడ చెందుతాడు, మన దేశం మనుగడ చెందుతుంది. లేదంటే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మన soil, our soil is dead. మన భూమి, మన నేల చనిపోయింది. ఎందుకంటే దాంట్లో ఈ సంవత్సరం ఒక మూట రసాయనిక ఎరువులు వేస్తే వచ్చే సంవత్సరం 1.5 మూట వేస్తేనే దాంట్లో ఫలితం వస్తుంది, లేదంటే రాదు. మళ్ళీ వచ్చే సంవత్సరం 2 మూటలు వేయాలి. కాబట్టి భూమిని మనంతకు మనమే చంపేశాం. సో ఇది ఒక ముఖ్యమైన ఫీల్డ్. ఇది చాలా ఇంపార్టెంట్. మన సర్వైవల్ ఆఫ్ హ్యుమానిటీ, మన మనిషి మనుగడే ఒక డేంజరస్ పరిస్థితిలో ఉంది. ఎన్నో సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్, ఎన్నో సంస్థలు ఈ సమస్యను రికగ్నైజ్ చేసినాయి. దాన్ని పరిష్కరించాలని ఎంతోమంది, ఇప్పుడు సార్ కూడా చెప్పారు, రిజిస్ట్రార్ గారు ఇప్పుడే చెప్పారు. అట్లాంటి సంస్థలు ఎన్నో కూడా ఈ సమస్యను రికగ్నైజ్ చేసినారు. కాబట్టి దీన్ని పరిష్కరించాలి. ఈ పరిష్కరించాలి అంటే మనలో ఉన్న వాళ్ళు ఎంతో ఇందాక స్టేజ్ మీద వచ్చి ఎన్నో మంచి మాటలు చెప్పి వాళ్ళు చేస్తున్న విధానాలు, వాళ్ళు పాటిస్తున్న విధానాలు ఇప్పుడు చెప్పినారు. ఆ విధానాలను ఇక్కడ ఒక చిన్నగొట్టుగల్లు మండలంలోనే కాదు, మన మొత్తము ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం బయట కూడా ఈ విషయాలన్నీ తెలియజేయాలి. తెలియజేయాలి అంటే మనలో మనల్ని రికగ్నైజ్ చేయాలి. మనలో ఎవరు గొప్పవాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళను పైకి తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఈ విషయాలన్నింటినీ మన మిగతా రైతులకు అందరికీ తెలియజేయాల్సి ఉంది. కాబట్టి ఈ సభకు వచ్చేసిన మీ అందరికీ, ప్రముఖులకు, స్టేజ్ అలంకరించిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండ్ thank you.
అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పూర్ణచంద్రరావు గారు, రిటైర్డ్ డీజీ గారు, వారి వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. గట్టిగా ఒకసారి చప్పట్లు. అలాగే మరి ఇందాక చాలా చక్కగా మన కొండా నరేంద్ర గారు చాలా చక్కగా చెప్పారు. మరి ఎంత గొప్ప విషయం అంటే నరేంద్ర గారి గురించి, మరి అమెరికాలో కొన్ని లక్షల మందికి వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, గ్లోబల్ వైస్ ప్రెసిడెంట్ గా మన నరేంద్ర గారు. అయినా కూడా ఇక్కడికి వచ్చి మన భారతదేశంలో మరి వ్యవసాయం చేస్తున్నారంటే నిజంగా hats off to you sir. మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. గట్టిగా చప్పట్లతో అందరూ కూడా thank you so much sir, thank you.
Next, I would like to invite Dr. Hari Prasad Garu.